హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను jhansi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదండి. రీసెంట్గా నేను ఐబ్రోస్ గ్రోత్ ఏ విధంగా పెంచుకోవచ్చు అనేది ఒక వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఒక సిస్టర్ కామెంట్లో అడిగారనమాట, పింపుల్స్ ఎక్కువగా ఉంటున్నాయి, ఏం ట్రై చేసినా పోవట్లేదు అక్క, ఏమన్నా న్యాచురల్గా ఉంటే చూపించమని చెప్పి అడిగారు. అందుకని చెప్పేసి ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. తనకే కాదండి, ఈ వీడియో చాలా మందికి హెల్ప్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏదైనా ఉందంటే స్కిన్ మీద కనిపించే పింపుల్స్, డార్క్ స్పాట్స్ ఇట్లాంటివి.
చాలా మందికి ఏంటంటే రెగ్యులర్ పీరియడ్స్ వల్ల లేదంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే ఆ పింపుల్స్ అనేవి అంత త్వరగా ఈజీగా అయితే పోవండి. అక్కడ పడిపోయిన మచ్చలు అనేవి అలానే ఉండిపోతాయి అన్నమాట. ఇక వాటిని అలా పెట్టుకొని మనం ఎక్కడికి వెళ్ళలేము. అవి చూస్తున్నారు కదా నా ఫేస్ మీద ఎంత ఇదిగా ఉన్నాయో. ఎక్కువ మందికి స్వీట్ తిన్నా కానీ అలానే వస్తూ ఉంటాయి. కానీ చాలా ఈజీగా మన కిచెన్లో దొరికే కొన్ని ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేసుకొని మనం ఈ పింపుల్స్ కానీ డార్క్ స్పాట్స్ని కానీ పోగొట్టుకోవచ్చండి. నిజంగా అండి, నేను ట్రై చేసిన తర్వాతనే మీకు ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. రెగ్యులర్గా నేను ఇదే అయితే వాడుతూ ఉంటాను అనమాట. రీసెంట్గా ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు కాబట్టి నేను యూజ్ చేసేదే మీ అందరికైతే షేర్ చేస్తున్నాను.
మనకి న్యాచురల్గా ఇంట్లోనే ఫేస్ ప్యాక్ని ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేది చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి చాలా బాగా పనిచేస్తుంది అనమాట కొన్ని వరకు అనమాట. ఓకేనా? స్కిన్ వైట్నింగ్కి కానీ స్కిన్ గ్లోయింగ్కి కానీ మొటిమలు లేకుండా అలానే ఫేస్ మీద ఏమన్నా హెయిర్ ఉన్నా అలాంటివన్నీ రిమూవ్ చేసుకోవడానికి కానీ చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చూపించబోయే ఫేస్ ప్యాక్ అనేది అది కూడా న్యాచురల్గా ఎటువంటి కెమికల్స్ లేక, ఈ కెమికల్స్ ఉన్న క్రీమ్స్ అంటే మనకి స్కిన్ లైట్ అని, స్కిన్ షైన్ అని ఇలా రకరకాల క్రీమ్స్ అయితే వచ్చాయి. అవి ఎట్టి పరిస్థితిలో వాడకండి. ఎందుకంటే అవి మనకి ఎంత ఇన్స్టెంట్గా మనకి ఆ ఫేస్ వైట్నింగ్ అనేది వస్తుందో అంత తొందరగా మన ఫేస్ అనేది డ్యామేజ్ అవుతుంది అనమాట. సో ఇది చాలా వరకు తెలియక రకరకాల క్రీమ్స్ అన్నీ కూడా ఫేస్ మంచి గ్లో రావడానికి లేదా ఇంకా మనకి ఫేస్ మీద పింపుల్స్ అనేవి పోవడానికి ఇట్లాంటివన్నీ వాడుతున్నారనమాట. సో అవన్నీ వాడడం వల్ల మనకి స్కిన్ అనేది చాలా ఎక్కువగా డ్యామేజ్ అవుతుంది. మనకి ఆ స్కిన్ మీద ఉన్న పైన స్కిన్ పైన ఉన్న లేయర్ అంతా కూడా తినేస్తుంది అనమాట మనకి. అందుకే అవి వాడిన తర్వాత చూడండి ఒకసారి, మీకు అవి వాడిన వాళ్ళు ఎవరికైనా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. మనం అలాంటివి ఏమన్నా వాడితే మన ఫేస్ అంతా కూడా రెడ్గా అవ్వడము లేదా పింపుల్స్ ఇంకా ఎక్కువ అవ్వడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అనమాట. మీరు గమనించారో లేదో, ఒకవేళ ఇప్పటివరకు వాడిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఈ స్కిన్ క్రీమ్స్ ఏమీ కూడా వాడకండి. మీ ఫేస్కి ఎప్పటికైనా సరే అవి ప్రాబ్లమే అవుతాయి తప్ప, మనకి ఏజ్ కొంచెం బారయ్యే టైంలో కూడా ఈ స్కిన్ షైన్, స్కిన్ లైట్ ఇట్లాంటి క్రీమ్స్ ఏమన్నా వాడుతున్నాము అంటే మాత్రం తప్పకుండా స్కిన్ అంతా కూడా లూజ్ అవుతుంది. మనము కొంచెం యంగ్లో ఉన్నప్పుడు కూడా ఎక్కువ ఏజ్లో ఉన్న వాళ్ళలాగా కనిపిస్తామన్నమాట. సో అదొకటి అనమాట. ఎప్పుడైనా సరే ఈ బయట ప్రైవేట్లో దొరికే క్రీమ్స్ ఏమి కూడా వాడకండి. ఇంకా పింపుల్స్ కానీ ఇంకేమన్నా ప్రాబ్లం ఎక్కువగా స్కిన్కి ఉంటే మాత్రం అటువంటి స్కిన్ డాక్టర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని కలిసి మనము దానికి కావాల్సిన మెడిసిన్ ఏంటనేది తీసుకుంటే మంచిది అనమాట. సో ఇది నేను ఇచ్చే సజెషను. సో ఇప్పుడైతే మనము ఇంట్లో న్యాచురల్గా కొన్ని పద్ధతులు మన బామ్మలు, అమ్మమ్మలు, మన పెద్దమ్మలు ఎప్పటి నుంచో వాడే న్యాచురల్ పద్ధతిలో మీకైతే ఒక చిన్న ఫేస్ ప్యాక్ నేను చేయబోతున్నానండి. ఇది చాలా వరకు తెలిస్తే స్కిప్ చేయొచ్చు, తెలియని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేసేయండి. మరి నేనైతే ఎప్పటి నుంచో వీక్లీ వన్స్ అయితే ఇదే పెడతా ఉంటానండి. నా ఫేస్ అయితే చాలా బాగుంది, మీకు అర్థమవుతుంది కదా. నా ఫేస్ అయితే పర్లేదు, నాకు ఎటువంటి పింపుల్స్ కానీ అలాంటివి ఏమన్నమాట. సో ఇది ఏ స్కిన్ వాళ్ళకైనా సూట్ అవుతుందండి. మనకి డ్రై స్కిన్ లేదా ఆయిలీ స్కిన్ ఇట్లానే ఏం లేదు, ఏ స్కిన్ వాళ్ళకైనా సెట్ అవుతుంది అనమాట ఈ ఫేస్ ప్యాక్ అనేది. సో ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఒక్కసారి వాడి ఇది మనకి వర్క్ అవ్వట్లేదు అని పక్కకు పెట్టకుండా నేను చెప్పినట్టుగా మీకు చాలా వరకు బ్యూటీ పార్లర్కి వెళ్తూ ఉంటాము. నేనైతే ఎప్పుడు వెళ్ళనండి బ్యూటీ పార్లర్కి వెళ్ళి అవి కావాల్సినట్టుగా అవి ఇవి చేయించడం అస్సలు నాకు అదంతా కూడా నచ్చదనమాట. సో మన డబ్బులు వేస్ట్ చేసుకొని ఇవన్నీ చేయడం అయితే నాకు అంత అనిపించదు. నేను ఎప్పుడైనా సరే అంత డబ్బు వేస్ట్ చేయడానికి అయితే ఇష్టపడను అనమాట. న్యాచురల్గా ఏదన్నా వాడాలి అనుకుంటేనే వాడతా, అది కూడా ఇంట్లోనే అండి. సో బయటికి వెళ్ళి డబ్బులు వేస్ట్ చేయడం అయితే నాకు నచ్చదు. సో ఇంకా ఏంటంటే ఆ క్రీమ్స్ ఈ క్రీమ్స్ అన్నీ పెట్టడం కూడా అంత ఇష్టం ఉండదు అనమాట. మీరేమనుకున్నా ఏం లేదు. సో అలాంటివన్నీ కూడా నాకు నచ్చవు. సో నేను ఇంట్లో తయారు చేసుకునే నేను ఫాలో అయ్యే టిప్స్ అన్నీ కూడా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇప్పటివరకు వచ్చేసి కూడా నేను ట్రై చేసేవి, నేను ఇంట్లో ఆర్గానిక్గా అలా న్యాచురల్గా వాడే టిప్స్ అనేవన్నీ కూడా మీ అందరికీ షేర్ చేస్తూనే వచ్చాను. ఇప్పుడు కూడా అదే అటువంటి టిప్ అనేది మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో మీ అందరికీ చక్కగా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. మనము పార్లర్స్కి వెళ్ళి ఫేషియల్స్ అలాంటివి చేయించుకున్నా మనము ఇంకా మన ఏజ్ ఎక్కువయ్యే కొంచెం కొద్దీ మనము ఏంటంటే అవన్నీ చేయించడం వల్ల మనకి ఫేస్ అనేది చాలా లూజ్గా అయిపోతుంది అనమాట. డైలీ చేయించుకోవడం కూడా అంత మంచిది కాదు. మనము ఫేషియల్స్ మనం ఇన్స్టెంట్గా ఏదైనా ఫంక్షన్స్కి అట్లా వెళ్ళాలి అనుకునే టైంలో కూడా ఈ ఫేస్ ప్యాక్ని ఒకసారి ట్రై చేయండి, మంచి గ్లోయింగ్ అయితే ఉంటుందన్నమాట స్కిన్, అది కూడా రూపాయి ఖర్చు పెట్టకుండా. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇక లేట్ చేయకుండా ఇవాళ వీడియో ఏంటని చూసేద్దాం.
ముందుగా శనగపిండి, ఈ శనగపిండి వచ్చేసి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల శనగపిండి అయితే సరిపోతుంది. కొద్దిగా పచ్చి పాలు, ఈ పాలు వచ్చేసి గేదె పాలండి. మీరు ఒకవేళ ప్యాకెట్ పాలని వాడాలి అనుకుంటే ప్యాకెట్ పాలని కొద్దిగా కాచి చల్లార్చిన తర్వాత వాడుకుంటే మంచిదన్నమాట. ఎందుకంటే మనకి ప్యాకెట్ పాలల్లో కొద్దిగా అయినా కెమికల్ ఉంటుంది కాబట్టి మన ఫేస్కి ఏమైనా హామ్ చేయొచ్చు. సో అందుకని కొద్దిగా కాచి చల్లార్చుకుంటే బాగుంటుంది. ఒకవేళ మనకి న్యాచురల్గా దొరికే గేదె పాలు కానీ ఆవు పాలు కానీ అయితే ఇంకా బెటర్ అనమాట, మన ఫేస్కి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు అనమాట. ఈ పసుపు వచ్చేసి యాంటీబయాటిక్ అనమాట. మీ అందరికీ తెలిసిందే, పసుపులో చాలా వరకు మన హెల్త్కి మంచి చేసే గుణాలు అనేవి చాలా ఉంటాయన్నమాట. సో అందుకని ఒక పావు టీ స్పూన్ సుమారుగా నేను పసుపునైతే తీసుకున్నాను. ఇక పచ్చిపాలు, పసుపు, శనగపిండి ఈ మూడు ఉంటే చాలు మనకి చక్కటి ఫేస్ ప్యాక్ అయితే తయారవుతుంది. ఈ శనగపిండిని అన్ని రకాల స్క్రబ్స్కి కానీ లేదా ఫేస్ ప్యాక్లకు కానీ ఫేస్ మాస్క్లకు కానీ ఇలా రకరకాలుగా వాడుతూ ఉంటారండి. శనగపిండి వచ్చేసి మనకి శరీరంపై ఉన్న ముడతలు అనేది తగ్గిస్తుందన్నమాట. ఇంకా మనకి ఈ శనగపిండి వల్ల చర్మపు రంగు అనేది కూడా పెరుగుతుందండి, మంచి కలర్ అయితే వస్తారనమాట. వైట్నింగ్ అయితే చాలా మంచిగా పనిచేస్తుంది ఈ శనగపిండి అనేది.
సో శనగపిండిని అప్పుడప్పుడు వాడుతూనే ఉంటేనే మంచిదన్నమాట మనకి. ఇంకా ఇక్కడ మనం పసుపును కూడా తీసుకున్నాం కాబట్టి ఈ పసుపు అనేది కూడా మనకి చాలా మంచి చేస్తుంది, డార్క్నెస్ని తగ్గిస్తుంది. అలానే స్పాట్స్ లాంటివి ఏమన్నా ఉన్నా కానీ తగ్గిపోతాయి అన్నమాట. మనకి నెక్ దగ్గర అట్లాంటి చోట ఎక్కడైనా నల్లగా ఉన్నా కానీ ఈ పసుపు శనగపిండి ఇప్పుడు నేను చూపించిన ఫేస్ ప్యాక్ అనేది అప్లై చేస్తే మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది, డార్క్నెస్ అనేది తగ్గించుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ శనగపిండిలో ఒక పావు టీ స్పూన్ సుమారుగా పసుపును అయితే యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఒక పావు టీ స్పూన్ పసుపు అనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులో పాలని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఒకేసారి ఎక్కువగా పాలను పోసినట్టయితే మనకి మనం తీసుకున్న పిండి అనేది లూజ్గా జారిపోయినట్టుగా అవుతుందన్నమాట. సో మళ్ళీ మనం ఫేస్కి అప్లై చేసినప్పుడు మనకి ఫేస్ మీద ఆగకుండా అదంతా కూడా జారిపోతూ ఉంటుంది. సో ఆ ఇబ్బంది లేకుండా ఉండాలంటే మనము ఈ శనగపిండిని కొద్దిగా టైట్గానే కలుపుకోవాలి. ఈ పాలు ఇంత అంత అనేం లేదండి, కరెక్ట్గా చూసుకుంటూ కలుపుకోవడమే అనమాట. మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా లేకుండా సరిపోను వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలి. ఇంతే చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా కలుపుకోవచ్చు అనమాట. కానీ ఉండలు అనేవి లేకుండా చూసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము ఫేస్కి అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా చూసారు కదా, ఇలా నేను ఒక బ్రష్ని తీసుకొని ఆపోజిట్ డైరెక్షన్లో మనం ఫేస్కి అనేది అప్లై చేసుకోవాలన్నమాట. మనం ఇక్కడ పాలను తీసుకున్నాం కాబట్టి పచ్చి పాలు అనేవి మన స్కిన్కి చాలా హెల్ప్ చేస్తాయండి. మనకి స్కిన్ వైట్గా రావడానికి కానీ లేదా టైట్గా ఉండడానికి కానీ సాఫ్ట్గా ఉండడానికి కానీ ఈ పచ్చి పాలు అనేవి చాలా బాగా హెల్ప్ అవుతాయి.
ఇలా ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత చేతులు పెట్టి అసలు రఫ్ చేయొద్దండి. ఇది మెయిన్గా గుర్తుంచుకోవాలన్నమాట పింపుల్స్ ఉన్న వాళ్ళు. ఎందుకంటే రఫ్ చేసామనుకోండి ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓన్లీ ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత అలా వదిలేసేయడమే. తర్వాత
మనకి ఫేస్ ఎంత ఇంపార్టెంటో నెక్ కూడా అంతే కదండి. నెక్ దగ్గర చాలామందికి డార్క్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. అంటే ఆ ప్లేస్ అంతా కూడా నల్లగా ఉంటుంది. అట్లాంటి వాళ్ళు ఏంటంటే ఈ పేస్ట్ తోటి చక్కగా చేతులతోటి రఫ్ చేసుకున్నారంటే ఆ ప్లేస్ అంతా మంచిగా వైట్నింగ్ అవుతుంది.
చూసారుగా ఫ్రెండ్స్, ఆఫ్టర్ అండ్ బిఫోర్ నా ఫేస్ ఎలా ఉందో చాలా బాగుంది కదండి. పింపుల్స్ అనేవి చాలా వరకు తగ్గిపోయాయి అనమాట. అయితే ఇది ఒకేసారి ఒకే రోజు జరిగిందని అయితే చెప్పట్లేదండి, కానీ 2 మంత్స్లోనైతే చక్కగా రిజల్ట్ అయితే తెలిసిపోయింది అనమాట. దీంతో పాటు వేడి నీళ్ళతోటి రెగ్యులర్గా స్టీమ్ చేస్తూ ఉండండి. లేదంటే స్టీమ్ లేదనుకుంటే మీ దగ్గర వేడి నీళ్ళు ఉంటాయి కదా, వాటితోటి చక్కగా ఆవిరైన పట్టుకోండి ఫేస్ పైన. లేదంటే ఒక క్లాత్ ఉంటుంది కదా, దాన్ని కూడా వేడి నీళ్ళలో తడుపుకొని దాన్ని మొహం మీద పెట్టుకున్నట్టయితే ఫేస్ మీద చక్కగా ఇంకా రిజల్ట్ ఉంటుంది అనమాట.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో అయితే ఇదండి. మరి మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎటువంటి కెమికల్స్ లేనిది కాబట్టి ఈ ఫేస్ ప్యాక్ అనేది అందరికీ హెల్ప్ అవుతుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేసి మరి మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ అలానే వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు హెల్ప్ అయినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi. Thanks for watching. Bye bye.